కర్ణాటకలోని కెరాడి అనే మారుమూల గ్రామంలో మధ్యతరగతి కుటుంబంలో రిషబ్ జన్మించారు. తన తండ్రి భాస్కర్ రెడ్డి జ్యోతిష్యుడు కాగా అమ్మ రత్నావతి. కుటుంబంలో అందరికంటే చిన్నవాడు రిషబ్. ఆయనకు అక్క, అన్నయ్య ఉన్నారు. సినిమాల్లో అరంగేట్రానికి ముందు అనేక ఉద్యోగాలు rishab shetty చేశారు. తన అవసరాల కోసం నాన్నను ఎప్పుడూ డబ్బు అడగలేదని గతంలో ఓ ఇంటర్వ్యూ ద్వారా వెల్లడించారు. ఇండస్ట్రీలో మొదటి క్లాప్ బాయ్ గా తన జర్నీని ప్రారంభించిన రిషబ్ ఆపై అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా పనిచేశారు. తన సినీ ప్రస్థానం గురించి rishab shetty మాట్లాడుతూ, నేను నటుడిని కావాలనుకున్నా, కానీ పరిశ్రమలో నాకు ఎటువంటి పరిచయాలు లేవు. ఎలా అప్రోచ్ అవ్వాలనేది నా ఆలోచన. అందుకే నేను ఒక కన్నడ నటుడిని కథను చదివాను. అతను అసిస్టెంట్ డైరెక్టర్ గా ప్రారంభించి హీరోగా ఎలా మారాడనే దాని గురించి చదివాను. నా చదువు తర్వాత ఫిల్మ్ మేకింగ్ పై షార్ట్ టర్మ్ కోర్స్ చేశా. ఆపై అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి 7 ఏళ్ల తర్వాత నటన వైపు మొగ్గు చూపానని అన్నారు. ఇక rishab shetty నటుడుగా అరంగేట్రానికి ముందు చాలా పనులు చేశాడు. చిన్నతనంలో బాగా అల్లరి చేస్తున్న రిషబ్ పై చదువుల కోసం తన గ్రామం నుంచి బెంగళూరుకు మకాం మార్చారు. డిగ్రీ చదివేటప్పుడు సినిమా చూసేందుకు నాన్నను డబ్బులు అడగలేక కూలీ పనులకు వెళ్లేవాడు. చదువుకునే సమయంలోనే రిషబ్కు సినిమాలంటే పిచ్చి. ఆ సమయంలోనే అవకాశాల కోసం ప్రయత్నించారు. కానీ అక్కడ పరిచయాలు లేకపోవడంతో సినీ పరిశ్రమలో క్లాప్ బాయ్, స్పాట్ బాయ్ గా పనిలో చేరారు. చిన్న చిత్రంగా వచ్చి భారీ విజయం సాధించిన చిత్రం కాంతారా. 2022 సెప్టెంబర్ 30న కేవలం కన్నడలో విడుదలైన ఈ చిత్రం అక్కడ ప్రభంజనం సృష్టించింది. అక్కడ కేజీఎఫ్ రికార్డులను బద్దలు కొట్టింది. శాండిల్వుడ్ లో కేజీఎఫ్ 2 తర్వాత ఈ స్థాయి వసూలను రాబట్టిన చిత్రం కాంతారానే. కాంతారా చిత్రంలో రిషబ్ ప్రధాన నాయకుడిగా నటించడమే కాకుండా డైరెక్షన్ కూడా చేశారు. ఇప్పుడు 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో rishab shetty సత్తా చాటారు. జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు దక్కించుకున్నారు. 2018లో రిషబ్ దర్శకత్వం వహించిన సర్కారీ హిరియా ప్రాథమిక శాలే కసర్గోడు సినిమాకు గాను జాతీయ అవార్డు అందుకున్న విషయం తెలిసిందే. ఉత్తమ బాలల చిత్రంగా 66వ జాతీయ చలనచిత్ర అవార్డులో ఎంపికైంది.